Guntur రూరల్ మండలంలోని తురకపాలెం గ్రామంలో గత మూడు నాలుగు నెలల్లోనే సుమారుగా నలభై ఐదు మంది పైగా చనిపోయినట్టుగా వార్తలు వచ్చినాయి. కొంతమంది చెప్పే సమాచారం ప్రకారం చూసుకుంటే ఒక సంవత్సరం నుండి క్రమక్రమంగా వంద మంది పైగా కూడా మరణించారా అనేటువంటి సమాచారం అందుతూ ఉంది. ఏదైనా సంఖ్య అలా ఉన్నప్పటికీ కూడా ఇవి సహజ మరణాలు కాదు, అసహజమైనటువంటి మరణాలు. తక్కువ వయసులోనే కొద్ది కాలంలోనే వీళ్ళందరూ కూడా మృతి చెందుతూ ఉన్నారు. ఆ మృతులందరికీ సిపిఎం పార్టీ తరఫున మేము సానుభూతి తెలియజేస్తున్నాం, వారి కుటుంబాలకి అండగా నిలుస్తాం. కానీ బాధాకరం ఏంటంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, గుంటూరు పార్లమెంటు సభ్యులు pimmasani చంద్రశేఖర్ గారి నియోజకవర్గంలో మరి ఇంతకాలం జరుగుతూ ఉంటే ప్రభుత్వాలు ఎందుకు కళ్ళు తెరవలేదు, వ్యవస్థలు ఎందుకు కళ్ళు తెరవలేదు? మన రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి ప్రభుత్వం త్వరగా మేలుకొనుంటే, తొందరగా గుర్తించుంటే కొంతమంది ప్రాణాలైనా నిలబడేటువంటి అవకాశం ఉంది. ఇది క్యాపిటల్ రీజన్, సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి గ్రామం. సదుపాయాలన్నీ మేము రాజధానిలోను, రాజధాని సిఆర్డిఏ పరిధిలో వరల్డ్ క్లాస్ ప్రపంచ స్థాయి సౌకర్యాలు కల్పిస్తున్నామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి అందుకే మరి ఇటువంటిది ఎందుకు సంభవించింది? ఇది ఎమ్మెల్యే గారు వచ్చారు, వారు లేఖ రాశారు. ఎమ్మెల్యే గారు లేఖ రాసినా వైద్య శాఖ సరిగా స్పందించలేదని కూడా వార్తలు వచ్చినాయి. మంచిది ఆయన స్పందించడం, కానీ ఇక్కడ పరిపాలన చేస్తుంది కూటమి ప్రభుత్వమే. ఈ వ్యవస్థలకి బాధ్యత వహించాల్సింది కూటమి ప్రభుత్వమే. ఒక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు. ఇంతవరకు మరి వార్తలు వస్తూ ఉంటే ఆయన ఎక్కడా సందర్శించినటువంటి దాఖలా కనపట్ల. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో జరిగినాయి. గ్రామీణాభివృద్ధి మంత్రే కాదు ఆయన, స్వయంగా వైద్యులు కూడా pimmasani చంద్రశేఖర్ గారు. ఆయన నియోజకవర్గంలో జరిగినప్పుడు వెంటనే స్పందించి ప్రజలకి భరోసా ఇచ్చి వ్యవస్థల్ని కదిలించాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇంతవరకు ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగాలు స్పందించడంలో తీవ్రమైనటువంటి జాప్యం జరిగినట్టుగా తప్పని కనపడతా ఉంది. దానికి తోడు గవర్నమెంట్ ఇప్పటికైనా సరే ఉన్నత స్థాయి వైద్య బృందాలని ఇప్పుడు కొన్ని పంపారు, కానీ అవి సరిపోవు, అదనంగా పంపాలి, వెంటనే నిర్ధారించాల్సిన అవసరం ఉంది. దానికి తోడుగా దీన్ని ఇంతకాలం అయిన తర్వాత వరకు ఇంతవరకు నిర్ధారించలా. మొదట్లో ఇదేదో అలవాట్లు బట్టి వచ్చినాయని కొన్ని, లేదు సహజమైన మరణాలే అని కొంత, ఇలా రకరకాలుగా చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. ఇంతమంది ఒక మూడు నెలల కాలంలో నలభై మందో యాభై మందో చనిపోతే ఈ సహజ మరణాలు ఎలా అవుతాయి? అందుకే చేతులు దులుపుకోవటం కాకుండా వీటి మీద అన్ని కోణాల నుంచి కూడా పరిశీలన చేయాలి. ఇప్పుడు మరి వైద్య ఆరోగ్య శాఖ ఇది ఒక కొత్త రకమైనటువంటి బ్యాక్టీరియా వల్ల వచ్చినటువంటిదని మాటలు చెప్తున్నారు, కానీ నిర్ధారించి దానికి తగిన వైద్యం చేయాలి. అలాగే అసహజ మరణాలుగా ఉన్నప్పుడు ప్రతి కుటుంబానికి, చనిపోయిన మృతుల కుటుంబాలకి గతంలో కనీసం బీమా అయినా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు బీమా లేదు. దీనికి తోడు ఇది అసహజ మరణాలు తక్కువ వయసులో అంటే ఆ కుటుంబాలన్నీ కూడా అనాథలవుతున్నారు. అందుకే వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు కనీసంగా వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని చనిపోయిన కుటుంబాలకు అందజేయాలి. దాని మీద ఇంతవరకు ఎటువంటిది లేదు. ముఖ్యమంత్రి గారు చాలా గ్రామాలకు వెళ్తున్నారు, పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, మంచిదే. కానీ ఇది గుంటూరు జిల్లాలో జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారు లోకేష్ గారు, ఆయన ఏ శాఖ మంత్రి అయినా కావచ్చు, జిల్లా మంత్రి గారు. ఈ జిల్లాలో ఇప్పుడు ముఖ్యమంత్రులు, డిప్యూటీ ముఖ్యమంత్రులు వేరే చోట్ల పర్యటించడం వేరే. ప్రజలకు కష్టం వచ్చినప్పుడు అటువంటి చోట్ల పర్యటిస్తే ప్రజలకి భరోసా ఏర్పడుతుంది. దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి మంచినీరేంటి, పారిశుధ్య పరిస్థితులు ఏంటి, లేదు చుట్టూ ఉన్నటువంటి క్వారీలేంటి, భూగర్భ జలాలు ఎలా ఉన్నాయి, ఈ అన్ని కోణాల నుంచి కూడా పరిశీలన చేయాలి. ముఖ్యమంత్రి గారు దీని మీద ఆరోగ్య శాఖ మంత్రి గారు ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలకి భరోసా కల్పించడానికి ఇక్కడ పర్యటించడం కూడా అవసరం. అలాగే కుటుంబాలకి ఆర్థిక సహాయం కూడా అందించాల్సిన అవసరం ఉంది. మేము బాధితులకు అండగా నిలబడతాం. వాళ్ళలో అనేక రకాల నమ్మకాలు ఉంటాయి, కానీ సరైనటువంటి కారణాలు నిర్ధారించి ప్రజల్లో అటువంటి అపనమ్మకాలను పోగొట్టి ఒక విశ్వాసాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఒకవైపున ఈ తురకపాలెం గ్రామంలో ఎలా ఉంటే ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో వైరల్ జ్వరాలు విస్త విస్తారంగా ఉన్నాయి. దీనికి తోడు ఇప్పటికే డెంగ్యూ జ్వరాలు ఈ జిల్లాలో కూడా రిపోర్ట్ అయినాయి. కొన్ని మలేరియా కేసులు వస్తూ ఉన్నాయి. మరి ప్రతి ప్రైవేట్ ఆసుపత్రుల్లో మీరు చూస్తే, గవర్నమెంట్ ఆసుపత్రులు చూసినా జ్వరం వచ్చిన వాళ్ళు మూడు రోజులు ఉంటుంది వైరల్ జ్వరం, కానీ వారం రోజులు పది రోజులు వాళ్ళకు ఉంటుంది. మరి ప్రజారోగ్యం క్షీణిస్తున్నప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి. మీ ప్రాధాన్యతలు మారాల్సిన అవసరం ఉంది. వైద్యం మీద, ప్రజల ప్రాణాలు కాపాడటం మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మేము కూడా దీని మీద ప్రభుత్వానికి, అధికారులకి విజ్ఞప్తి చేస్తాం.
బాధితులకు అండగా, ప్రజలకు భరోసాగా నిలబడతాం. ప్రజల్లో కూడా ఈ ఆరోగ్య విషయాల మీద కూడా పరిజ్ఞానం పెంచడానికి కూడా ప్రభుత్వం పూనుకోవాల్సిన అవసరం, ప్రజాప్రతినిధులు పూనుకోవాలి. దీన్ని ప్రభుత్వం తన వైఫల్యాన్ని గుర్తించి గమనించి ప్రజల ప్రాణాలు కాపాడటం మీద దృష్టి పెట్టాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాం.